అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఒక పెద్ద అప్డేట్ని అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇప్పటికే మనకు వైఎస్ఆర్ చేయూతకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై, ebc nestam పదిహేను వేల రూపాయల కోసం ఎదురు చూస్తున్నటువంటి మహిళలకు ఒక పెద్ద బిగ్ అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఇక ఇప్పటికే మనకు మహిళలందరికీ కూడా ఈ డబ్బులు విడుదల చేసినా కూడా ఇంకా జమ కాని మహిళలు చాలామంది ఉన్నారు. వారందరికీ కూడా మనకు మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఇక డబ్బులు ఈ తేదీ నుంచి కూడా జమ చేస్తున్నామని, ఇక ఈ లిస్టు కూడా అంటే ఏ జిల్లాలకు ముందుగా పడుతుందనే లిస్టు కూడా విడుదల చేయబోతున్నామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక ఏ తేదీ నుంచి డబ్బులు వేస్తున్నారు, ఏ జిల్లాల వారికి డబ్బులు అయితే పడతాయి అనే వివరాలని కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తున్నా కదా మీకు, ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది. ఈ లైక్ బటన్ పైన నొక్కి లైక్ చేసేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది, మీ బంధువులకు స్నేహితులకు కూడా వీడియోను షేర్ చేసేయండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, అలాగే వీడియోను షేర్ కూడా చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు గత నెల ఏడో తారీఖున అంటే మార్చి ఏడో తారీఖున మహిళల ఖాతాల్లోకి ysr cheyutha పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు, ఇక ebc nestam కింద పదిహేను వేల రూపాయలను ఒక వారం రోజుల వ్యవధిలో రెండు పథకాల డబ్బులను కూడా మహిళలకైతే విడుదల చేశారు. ఇక వారం రోజులు మాత్రమే ఈ డబ్బులు అయితే జమ కావడం జరిగింది మహిళలందరికీ కూడా. మనకు తర్వాత నుంచి కూడా డబ్బులు అయితే పడలేదు. అప్పటి నుంచి కూడా మహిళలందరూ కూడా ఎదురు చూస్తూనే ఉన్నారు, ఈ డబ్బులు ఎప్పుడు జమ అవుతాయి ఏంటనేసి అయితే అడుగుతూనే ఉన్నారనమాట. ఈ నేపథ్యంలో మనకు మహిళలందరికీ కూడా ఊరట కలిగించే విధంగా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక గతంలోనే ఈ డబ్బులు జమ అవుతాయనేసి అయితే మహిళలకైతే చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ మీరు ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల మూడ్ అనేది మొదలైంది. ఇక ఎన్నికల్లో భాగంగా మనకు గత నెల పదహారు నుంచి కూడా ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి వచ్చింది. ఆ పదహారు ఎన్నికల కోడ్ అమల్లోకి రావడమే కాకుండా మనకు ఎన్నికల వచ్చే నెల పదమూడో తారీఖున మనందరం కూడా ఓట్లు వేయాల్సి ఉంటుంది. ఇక జూన్ నాలుగో తారీఖున అయితే మనకు ఫలితాలు అయితే రాబోతున్నాయి. అంటే ఎవరు గెలుస్తారు, తర్వాత ఎవరు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారనే ఫలితాలు కూడా రాబోతున్నాయి. ఈ నేపథ్యంలో ఏంటంటే మనకు మహిళలందరికీ కూడా మహిళా ఓటర్లు ఎక్కువగా ఉన్నారండి రాష్ట్ర వ్యాప్తంగా కూడా. మనకు ఈ స్ట్రాటజీని అయితే ఫాలో అయింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మనకు ఎందుకు అంటే ఎప్పుడో డబ్బులు వేసేస్తే మర్చిపోవడం జరుగుతుంది, ప్రభుత్వానికి తిరిగి మళ్ళీ కూడా ఓటేస్తారు వేరే కూడా తెలియదు. ఇటువంటి నేపథ్యంలో మనకు ఎన్నికలకు ఒక పది రోజుల సమయం ఉందనగా డబ్బులు కనుక వేస్తే ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుంటుందనే ఉద్దేశంతో ఏపీ cm jagan గారు అలాగే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు కొన్ని రోజుల పాటు కూడా తాత్కాలికంగా ఈ డబ్బులను అయితే మహిళల ఖాతాల్లోకి జమ చేయలేదండి. ఎట్టకేలకు ఈ నెల ముప్పై తారీఖు నుంచి కూడా నేను గత వీడియోలో కూడా చెప్పాను మన ఛానల్లో, అదేవిధంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇదే స్ట్రాటజీని ఫాలో అవుతుందండి. ఇక గత నెల ముప్పై నుంచి ఈ నెల ముప్పై నుంచి వచ్చే నెల ఐదో తారీఖు వరకు కూడా ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై, ebc nestam పథకానికి సంబంధించి పదిహేను వేల రూపాయలను జమ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక ఇప్పటికే ఈ విషయం మీకు అందరికీ కూడా తెలిసింది, మన ఛానల్లో నేను చెప్పడం అయితే జరిగింది. ఈ విధంగా మహిళలకు ఈ నెల ముప్పై తారీఖు నుంచి కూడా వచ్చే నెల ఐదో తారీఖు లోపు, అంటే వచ్చే నెల పదమూడో తారీఖున ఎన్నికలు ఉన్నాయి కాబట్టి మనకు ఈలోపు ఈ డబ్బులు కనుక జమ చేస్తే తప్పకుండా మహిళలందరూ కూడా గుర్తుపెట్టుకుంటారు. ఖచ్చితంగా మళ్ళీ కూడా మళ్ళీ ఈ డబ్బులు జమ అయినటువంటి వారం రోజుల్లో ఎన్నికలు ఉంటాయి కాబట్టి మహిళలందరికీ కూడా బాగా గుర్తుంటుంది. ఇక ఖచ్చితంగా మరొకసారి మనం అధికారంలోకి రావడానికి ఈ పథకాల డబ్బులు ఉపయోగపడుతుందని కూడా cm jagan గారు అయితే ఆలోచించి ఈ నిర్ణయం అయితే తీసుకున్నారట. ఇక లిస్ట్ అనేది కూడా విడుదల చేయబోతున్నారండి. రేపు లేదా ఎల్లుండి మనకు లిస్ట్ అనేది విడుదలవుతుంది ఈ వైఎస్ఆర్ చేయూతకు అలాగే ebc nestam పథకాలకు సంబంధించి మనకు ఏ జిల్లాల నుంచి మొదలు పెడతారు, ఈ పెండింగ్ డబ్బులు ఎక్కడి నుంచి ఉన్నాయి, ఎంతమందికి ఈ పెండింగ్ డబ్బులు ఇవ్వాల్సి ఉంటుంది, మనకు ఏ ఏ జిల్లాల నుంచి ఇవ్వాలనే వివరాలన్నీ కూడా రేపైతే మనకు రేపు లేదా ఎల్లుండి అయితే ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుంది లిస్ట్ అనేది. ఇక ఈ లిస్ట్లో ఉన్నట్టు మనకు జిల్లాల వారికి డబ్బులు అయితే పడుతూ ఉంటాయి. ఇప్పటికే మనకు మహిళలు వన్ నైన్ జీరో టూకు ఫోన్ చేసినా, అంటే ఒకటి తొమ్మిది సున్నా రెండుకు ఫోన్ చేసినా కూడా మీ డబ్బులు అయితే ప్రాసెస్లో ఉన్నాయి, డబ్బులు అయితే జమ అవుతాయని వారు కూడా చెప్తూ ఉన్న నేపథ్యంలో మనకు ఈ విధంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే బిగ్ అప్డేట్ అయితే తీసుకొచ్చింది. రేపు లేదా ఎల్లుండి అయితే లిస్ట్ అనేది విడుదల చేయబోతుంది మనకు మహిళల అర్హులకు సంబంధించి లిస్టు. అలాగే వైఎస్ఆర్ మనకు ఈ డబ్బులు జమ కా జమ అయ్యే జిల్లాల లిస్టు కూడా విడుదల చేయబోతుంది. ఎంతమందికి డబ్బులు జమ అయింది, ఎంతమందికి డబ్బులు జమ కాలేదనే వివరాలన్నీ కూడా మనకు రేపు లేదా ఎల్లుండి అయితే వెల్లడించబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఆ వివరాలన్నీ వచ్చిన వెంటనే కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా మనకు ఈ నెల ముప్పై నుంచి వచ్చే నెల ఐదో తారీఖు లోపు డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక ఈరోజు ఏపీ cm jagan గారు అయితే మనకు నామినేషన్ అనేది వేయబోతున్నారు. ఈరోజు చివరి రోజు కనుక నామినేషన్లకు ఈరోజు అయితే నామినేషన్ అయితే వేయబోతున్నారు. ఇక రేపు మధ్యాహ్నం మనకు వైసీపీ ఎన్నికల మేనిఫెస్టో అనేది విడుదల చేయబోతుంది. ఇక గతంలో మనకు ప్రజా సంకల్ప యాత్ర చేసినప్పుడు cm jagan గారు జనాల్లో తిరిగి మనకు మేనిఫెస్టో అనేది రెడీ చేసి మేనిఫెస్టో అనేది విడుదల చేసి అధికారంలోకి రావడం జరిగింది. ఇప్పుడు కూడా మనకు సామాజిక బస్సు యాత్ర చేశారు. నిన్నటితో బస్సు యాత్ర కూడా పూర్తయింది. ఇక ఈ బస్సు యాత్రలో నేరుగా ప్రజలను కలిసి వారి సమస్యలను అయితే తెలుసుకున్నాను. నీకు వారికి అనుగుణంగానే, పేదలకు అనుగుణంగానే ఈసారి ఎన్నికల మేనిఫెస్టో ఉంటుంది. ముఖ్యంగా నేను గత వీడియోలో చెప్పినట్టు ప్రధానమైన అంశాలు అయితే ఉంటాయి.
ఇక ఎన్నికల మేనిఫెస్టో కూడా మనకు విడుదలైతే చేయబోతున్నారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎవరైతే మనకు అందరి అన్ని వర్గాల వారికి, రైతులకు కానీ, యువతకు కానీ, మహిళలకు కానీ, అన్ని వర్గాల వారికి కూడా న్యాయం జరిగే విధంగా మనకు ఈ మేనిఫెస్టో ఉంటుందని దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించాలని చెప్పడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఏది ఏమైనా కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ నెల ముప్పై తారీఖు నుంచి మనకు వచ్చే నెల ఐదో తారీఖు లోపు ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే జమ చేయబోతున్నట్లు అప్డేట్ అయితే వచ్చింది. ఇక లిస్టు కూడా విడుదలవుతుందండి. ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఎన్నికల ముందు కనుక డబ్బులు విడుదల చేస్తే మహిళలకు ఉపయోగకరంగా ఉంటుంది. తిరిగి మళ్ళీ కూడా మన ప్రభుత్వం మరొకసారి అధికారంలోకి రావడానికి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతోనే ఏపీ ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం తీసుకున్నట్లు మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఇక అంతేకాకుండా అగ్రవర్ణ కులాల్లోని పేద మహిళలందరికీ కూడా మనకు ebc nestam పథకం ద్వారా పదిహేను వేల రూపాయలు ఇవ్వడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుందన్నమాట. కాబట్టి రెండు విధాలుగా కూడా మహిళలకు ఉపయోగపడే విధంగా ఈ రెండు పథకాల డబ్బులను కూడా ఈ నెల ముప్పై తారీఖు నుంచి వచ్చే నెల ఐదో తారీఖు లోపు కూడా మనకు డబ్బులు పూర్తి స్థాయిలో జమ చేయడం జరుగుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇది మనకు ప్రస్తుతానికి ysr cheyutha మరియు ebc nestam పథకాలకు సంబంధించి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.